అందరికీ నమస్కారం. నేను doctor Akshata Gopireddy, consultant, Prana Holistic Clinic. Three branches ఉన్నాయి, కూకట్పల్లి, కొత్తపేట, వనస్థలిపురం. ఇవాళ ఏంటి అని అంటే మనం ఒక చాలా ఇంపార్టెంట్ ఇంకా ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చే వీడియో ఏంటి అంటే, ఇప్పుడు చాలామంది పిల్లల్ని కనడం కొంచెం లేట్ చేస్తున్నారు. అంటే కెరియర్ వైజో లేకపోతే మ్యారేజ్ లేట్ అవ్వడము, సమ్ రీజన్ సెటిల్మెంట్ అని చెప్పి అట్లా ఎప్పుడైతే పిల్లల్ని లేట్గా ప్లాన్ చేస్తున్నారో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటో ఇవాళ మనం చూద్దాం. ఎప్పుడైతే మీరు ఫిక్స్ అయ్యారు దట్ ఇప్పుడు మాకు బేబీస్ వద్దనుకుంటున్నాం, బేబీని మేము వద్దనుకుంటున్నాం, మేము కొంచెం టైం తీసుకుందాం అనుకుంటున్నాం అన్నప్పుడు, ఒకవేళ మీ ఏజ్ కొంచెం ఆల్రెడీ ట్వంటీ ఎయిట్ థర్టీ ఉంది, కొంచెం లేట్ ఉంది, థర్టీ ప్లస్ ఉన్నారు అంటే మీరు ఏం చేయొచ్చు అనేది ఇవాళ మనం డిస్కస్ చేద్దాం అనమాట. ఏంటి అని అంటే కొన్ని ఇంపార్టెంట్ చాలా టెస్ట్లు ఉంటాయి. ఎప్పుడైతే ఫర్టిలిటీకి మనం ప్లాన్ చేస్తామో చాలా టెస్ట్లు ఉంటాయి. బట్ ఇవాళ నేను అవన్నీ చెప్పలేదు. కొన్ని రెండు ఇంపార్టెంట్ విషయాలు మాత్రమే నేను ఇవాళ మీతో డిస్కస్ చేస్తున్నాను. అదేంటి అని అంటే, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఒకవేళ మీరు లేట్గా బేబీని కందామని అనుకొని ఫిక్స్ అయిపోయినప్పుడు మీరు వెంటనే ఏం చేస్తారు అని అంటే, వైఫ్ది సీరం ఏఎంహెచ్ అని ఒక టెస్ట్ ఉంటుంది అనమాట. ఇది చేయించండి. ఇది మోస్ట్లీ పీరియడ్స్ వచ్చిన డే వన్ నుంచి డే ఫైవ్ చేయించాలని అంటాము, కానీ ఎప్పుడన్నా చేయించవచ్చు అని కూడా కొందరు డాక్టర్ చెప్తారు. సో ప్రిసైజ్లీ ఏంటంటే మీరు పీరియడ్స్ వచ్చిన డే ఫైవ్ లోపలనే మీరు ఈ టెస్ట్ చేయించండి. ఇది ఏంటి అని అంటే ఒవేరియన్ రిజర్వ్ అంటే ఆడవాళ్ళల్లో ఏంటి అని అంటే, మీకు ఇది గర్భసంచి కదా ఆడవాళ్ళది, ఇది గర్భసంచి అంటే ఇది అండాశయం ఇక్కడ ఉంటుంది అనమాట. అయితే ఈ అండాశయం నుంచి ప్రతి నెల ఎగ్స్ రిలీజ్ అవుతాయి, ఓకేనా. ఈ ఎగ్స్ రిలీజ్ అవ్వే అయ్యేది ఏంటి అంటే ఒక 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 అమ్మాయికి తను పుట్టుకతోనే ఎన్ని ఎగ్స్ ఉంటాయని ముందే డిసైడ్ అయిపోతుంది అనమాట. తను బర్త్ తీసుకునేటప్పటికే ఫిక్స్డ్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఒక అమ్మాయికి తనకి పీరియడ్స్ రావడం స్టార్ట్ అవుతుందో ప్రతి నెల ఒక సర్టెన్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ తను రిలీజ్ చేస్తూ ఉంటుంది అనమాట. అట్లా రిలీజ్ చేస్తూ చేస్తున్నప్పుడు ఏజ్ ఎప్పుడైతే థర్టీ తర్వాత వస్తుందో ఎగ్ రిలీజ్ అనేది చాలా వరకు తగ్గిపోతుంది. ఉంటుంది, మొత్తం జీరో అవుతుంది అనట్లేదు, బట్ ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎక్కువ ఎగ్ రిలీజ్ అనేది తగ్గిపోతుంది. థర్టీ ఫైవ్ దాటితే ఇంకా సెవెంటీ పర్సెంట్ వరకు తగ్గిపోతుంటుంది. అట్లా ఏజ్ ఎప్పుడైతే పైకి ఎక్కువ ఎక్కువగా వెళ్తుంటుందో ఎగ్స్ రిలీజ్ అయ్యే ఛాన్స్ తగ్గిపోతుంటుంది అనమాట. సో మరి ఈ ఎగ్ రిజర్వ్, ఆ ఓవేరియన్ రిజర్వ్ ఎంత ఉందో తెలుసుకోవాలి ఒక ఫీమేల్కి అని అంటే ఏఎంహెచ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ టెస్ట్ ఇది చేయించుకోండి, ఓకేనా. అయితే ఇది చేయించుకున్న తర్వాత ఒకవేళ అది నార్మల్ ఉంటే వెరీ గుడ్, ఓకేనా. ఒకవేళ అది తగ్గుముఖం పడుతుంది, కొద్దిగా తక్కువ వస్తుంది అని అంటే వెంటనే టెన్షన్ పడాల్సింది ఏం లేదు. మీరు ఒక మంచి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మేము ఏం చేయొచ్చు అని ఒక డెసిషన్ మీరు తీసుకోవచ్చు అనమాట. ఇంకా మాకు ఎంత టైం ఉంది, మేము ఎంత లోపల ప్లాన్ చేసుకోవచ్చు, ఇంకా మీకు యాంట్రల్ ఫాలికల్ కౌంట్ అని ఒక టెస్ట్ ఉంటుంది, అల్ట్రాసౌండ్ కింద నుంచి స్కాన్ చేస్తారనమాట ఆడవాళ్ళకి. అది కూడా చేసి ఆ సైకిల్లో ఎన్ని ఎగ్స్ రిలీజ్ అవుతున్నాయో కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇంకో ఫాలిక్యులర్ స్టడీ అని ఇంకొక టెస్ట్ కూడా ఉంటుంది, అంటే ఎగ్ రిలీజ్ అవుతుందా లేదా. ఇవన్నీ secondary, but most important serum A M H. ఇది నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే చాలామంది వాళ్ళు ప్రెగ్నెన్సీ డిలే చేద్దాం అన్నప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే మాట్లాడుకొని దాన్ని డిలే చేసేస్తారు. కానీ ఒక్కొక్కసారి బాడీ సపోర్ట్ చేయకపోవచ్చు మీరు ప్లాన్ చేస్తున్నప్పుడు. మరి అప్పటికి మీరు రెడీ ఉన్నారా లేదా తెలుసుకోవాలంటే ఇప్పుడే ఈ టెస్ట్ చేయించుకొని మీకు ఇంకా యావరేజ్గా మీరు ఇంకెప్పుడు ప్లాన్ చేసుకోవచ్చు అని ఒక ప్రాపర్గా మీరు డాక్టర్తో డిస్కస్ చేసి ప్లాన్ చేసుకోండి. యాక్చువల్లీ ఇంకా చాలా టెస్ట్లు ఉంటాయి, థైరాయిడ్ అని, బ్లడ్ అని, షుగర్స్ అని, ఇలా అల్ట్రాసౌండ్ అని. బట్ అవన్నీ మీకు ఉంటే చేయించుకోండి, లేదంటే మీరు ఫస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, మీకు ఖచ్చితంగా అడ్వైస్ చేస్తారు. మీరు ఒకవేళ డిలే చేద్దాం అనుకుంటున్నా మేము ఏమే టెస్ట్ చేయించుకోవాలంటే మీకు ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ సెకండ్, హస్బెండ్లో ఏమేమి చేయించాలి? హస్బెండ్లో ఏంటి అని అంటే సిమెన్ అనాలిసిస్. ఇది ఏంటి అంటే ల్యాబ్లో సెమెన్ శాంపిల్ ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడ అంటే యూజువలీ అని అంటే ఇది హెడ్ అంటాం, నెక్ అంటాం, టెయిల్ అంటాం. సో ఇది కౌంట్ కరెక్ట్గా ఉండాలి, దాని క్వాలిటీ బాగుండాలి, అది స్విమ్ చేస్తుంది అన్నమాట ఈ టెయిల్ తోటి. సో ఈ స్విమ్ చేసే కెపాసిటీ, మోటిలిటీ అంటాం, అది కూడా బాగుండాలి. సో ఇవన్నీ కూడా సెమెన్ అనాలిసిస్లో మీకు తెలిసిపోతుంది. అప్పుడు కూడా మీరు ప్రాపర్గా డిసైడ్ అవ్వచ్చు. కౌంట్ అంతా బాగుంది అంటే you take your time. కొంచెం ఏమైనా డిమినిషింగ్ ఉంది, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా మేల్స్లో చాలా కౌంట్ అనేది ఇది సెమెన్ అనాలిసిస్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో మీకు ఏదైనా ప్రాబ్లమ్ ఉంటే కూడా మీరు వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఇలా ఇలా ఉంది మేము డిలే చేద్దాం అనుకుంటున్నాం, what to do అంటే మీకు సరైన అడ్వైజ్ ఇస్తారనమాట. సో ఇవి రెండు కూడా చాలా ఇంపార్టెంట్ టెస్ట్లు అనమాట వైఫ్కి హస్బెండ్కి. ఇది రెండు చేయించుకొని మీరు డాక్టర్తో మాట్లాడి అప్పుడు డిసైడ్ అవ్వండి when to conceive, ఇంకా మీకు ఎంత టైం ఉంది అని. మీరు అప్పుడు డాక్టర్ని కలిస్తే ఏంటి అని అంటే ఎప్పుడైతే మీరు కన్సీవ్ అవుదాం అనుకుంటారో అప్పుడు మీకు ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే మీ ఫ్యూచర్ మీరు ఆల్రెడీ ప్లాన్ చేసుకుని ఉంటారు, మీ టెస్ట్లన్నీ అయ్యి ఉంటాయి, మీకు ఎంత టైంలో ప్లాన్ చేసుకోవాలనేది కూడా ఒక ప్రాపర్ ఐడియా వస్తుంది అనమాట. సో ఖచ్చితంగా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళతో షేర్ చేయండి, ఈ టెస్ట్ల గురించి వాళ్ళకి చెప్పండి, ఈ అవేర్నెస్ అనేది పెంచండి. అప్పుడు ఏంటి అంటే మనకి ఇంత ఇన్ఫర్టిలిటీ కేస్ అనే కేసెస్ అనేవి మనం చూడము. ప్రాపర్ అవేర్నెస్ ఇంకా నాలెడ్జ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం రాబోయే డిజీజెస్ని కూడా అవాయిడ్ చేయొచ్చు. Thank you so much for watching.
Medi nine doctors day special కుటుంబ సభ్యుల మెడిసిన్ పై యాభై శాతం తగ్గింపు, డాక్టర్ కన్సల్టేషన్ ఉచితం, డైట్ మరియు ఎక్సర్సైజ్ చార్ట్, ఇమ్యూనిటీ బూస్టర్ మరియు ఫ్రీ కౌన్సిలింగ్. అన్ని రకాల అనారోగ్య సమస్యలకు మెడినైన్ తో పరిష్కారం.